Hi friends, welcome back to my channel Kurnool Bujjamma. So ఈ ఈరోజు వచ్చేసి ఏంటంటే, చాలా రోజులుగా చెప్తున్నాను కదా, మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఒక ఈవెంట్ ఉంది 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 అనేసి. సో అదేంటంటే అమ్మ వాళ్ళు నా పెళ్లి టైంలో ఎల్లమ్మని చేశారనమాట. సో ఇప్పుడు మళ్ళీ ఆఫ్టర్ త్రీ ఇయర్స్ అయిందా, 4 ఇయర్స్ అయింది అనుకుంటా, 5 ఇయర్స్ మరి. సో ఇప్పుడు చేస్తున్నారు మళ్ళీ. I think 3 complete అనుకుంటా, నాకు కరెక్ట్ ఐడియా వస్తలేదు. సో ఇప్పుడు మళ్ళీ చేస్తున్నారు. సో దానికోసం వచ్చేసి ఏంటంటే ఎల్లమ్మ రేపు ట్యూస్డే, సో ఈరోజు మండే అనమాట. సో ఈరోజు వచ్చేసి అంటే ఏదైతే మేకపోతుల్ని అమ్మవారికి బలిస్తామో, సో వాటన్నిటికీ బండారు వేయడం అవన్నీ చాలా ప్రాసెస్ అంతా ఉంటుంది ఈరోజు. సో అవంతా ఈరోజు జరుగుతూ ఉంటుంది ఇంట్లో. సో అండ్ ఈరోజు చుట్టాలు వస్తారు, ఇంకా వగర వగర కొన్ని పనులు ఉంటాయి, అన్నీ చేసుకుంటాము. సో అవన్నీ వీడియోలో చూస్తారు. సో మీకేమన్నా మీ సైడ్ ఎలా చేస్తారు, సో మా సైడ్ ఎలా చేస్తారో కొంచెం డిఫరెన్స్ ఉంటుంది కదా, సో అవైతే చూసేయండి వీడియోలో. నేను మొత్తం అయితే మ్యాక్సిమం రికార్డ్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ if in case నేను రికార్డ్ చేయకపోయినా ఇంకెవరితో అయినా పిల్లలతో రికార్డ్ చేయడానికి ట్రై చేస్తాను. సో అదనమాట. సో నా గోరింటాకు ఎలా ఉంది? చాలా రెడ్గా అయిపోయింది. ఈ రెడ్ డ్రెస్కి ఇంకా రెడ్డిష్గా కనిపిస్తుంది అసలు. చాలా అంటే చాలా నచ్చేసింది నాకు ఈరోజు. అండ్ అవుట్ఫిట్ చూపిస్తాను మీకు. అంటే మా అమ్మ శారీతో కుట్టించేసింది అనమాట ఈ శారీ ఇట్లా. సో ఎలా ఉంది? సో ఇప్పుడైతే రెడీ అయ్యేసి కొంచెం మాయిశ్చరైజర్ అది పూసుకునేసి ఇంకా వంట అయితే చేయాలి. మా అమ్మ అయితే పూజ చేసేస్తుంది, పూజ చేయడానికి అన్నీ రెడీ చేసుకుంటుంది ఆమె. ఇంకా నేను వంట చేసి అన్నీ చేయాలన్నమాట. సో ప్రాసెస్ అంతా చూపిస్తాను, సో ఏమేమి చేస్తారు ఈరోజు అనేసి చూసేయండి. Let's get into the video.
ఇంకా రెడీ చేసి నేను అన్ని వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకుంటాను. ఒక పక్క మా అమ్మ అయితే పూజ అయితే చేస్తుంది, అండ్ ఇంకో పక్క నేను వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి కుకింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఏంటంటే ఎల్లమ్మకి ముందు బండారు వేస్తారనమాట. బండారు అంటే ఏంటంటే అన్ని పూజ అంతా చేసుకునేసి ఇంట్లో భక్షాలు కుడుములు అన్నీ చేసుకునేసి ఏదైతే మనము అమ్మవారికి బలిచ్చే మేకలు ఏవైతే ఉంటాయో వాటన్నిటికీ మనం ప్రసాదంగా పెట్టేసి వాటికి పూజ చేసేసి కళ్ళు తెచ్చింటాము, ఆ కళ్ళును కూడా పోసేసి బండారు అయితే వేస్తామన్నమాట. సాంబ్రాణి అవన్నీ వేసుకుంటాము. సో వాటిని బండారు వేయడం అంటారు మా సైడ్ అయితే. అంటే ఒక్కొక్కరు ఒకలాగా వేసుకుంటారు, బట్ ఎవరెవరు ఏ పద్ధతిలో చేసుకుంటారో అయితే డిఫరెంట్గా ఉంటుంది అనమాట, సేమ్ అయితే ఉండదు. సో అలా నేనైతే కుకింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. మా మమ్మీ ఇంకా అన్నీ రెడీ చేస్తుంది. ఇక్కడ చూసారా నా మెహందీ, నేను ఎన్నిసార్లు చూసుకున్నాను అంటే ఆ రోజైతే లిటరల్లీ నాకు చాలా బాగా నచ్చింది నా మెహందీ. అండ్ ఒక పక్క కూరగాయలు అన్నీ కొన్నే ఉన్నాయి, అండ్ మా తమ్ముడు అండ్ మా హస్బెండ్ వీళ్ళంతా బయటికి వెళ్ళారు వెజిటేబుల్స్ తేవడానికి. సో వాళ్ళు వెళ్ళి తెచ్చేలోపు ఆ యొక్క మెహందీ, ఆ యొక్క ఆకు ఏమంటారు కోన్, అదేమంటారు గోరింటాకు పెట్టుకున్నా కదా, కోన్ కాదు గోరింటాకు పెట్టుకున్నా కదా. సో వాటికి నెయిల్ పాలిష్ అయితే పెట్టుకున్నా నెయిల్స్కి. సో తర్వాత కుకింగ్ అయితే స్టార్ట్ అయితే చేసేసాను.
ఇంకా బండారంతా వేసేసి దేవుళ్ళకి అంతా పూజ అయితే చేసేసుకున్నాము. అండ్ ఇంకా ఏంటంటే ఆ రోజు నైవేద్యానికి మేము భక్ష్యాలు అయితే చేసుకోలేదు. ఎందుకంటే నెక్స్ట్ డే అందరికీ ఇవ్వడానికి, అంటే ప్రసాదంలా కాకుండా వచ్చిన గెస్ట్కి పెట్టాలన్నమాట కంపల్సరీ, భక్ష్యాలైనా కుడుములైనా. సో నైట్ చేద్దాం వాళ్ళందరికీ అనేసి అనుకున్నాము 12 తర్వాత. సో ఇక్కడ ఏంటంటే ఇంకా దేవుడికి ప్రసాదంగా కుడుములు, అన్నం, పప్పు, వంకాయ, ఇంకేంటి సాంబార్, కొద్దిగా నైవేద్యానికి అంటే కలచం కింద పెట్టిన బియ్యం ఉంటుంది, వాటితో కొంచెం వైట్ రైస్ అయితే చేశాను. అండ్ గుగ్గిళ్ళు చేశాను. అండ్ ఏమంటారు జొన్నపిండి కుడుములు ఉంటాయి, అవి కూడా చేశాను అనమాట. సో అవన్నీ చేసి ఏమంటారు నైవేద్యం అయితే పెట్టేసి మేమైతే ఇంకా నెక్స్ట్ భోజనం చేసుకుందాం అనేసి అనుకున్నాము. ఏంటంటే నేను కొన్ని కొన్ని క్లిప్స్ యాడ్ చేశాను, ఎందుకంటే అంత రికార్డ్ చేయడానికి నాకు అసలు కుదరలేదు, ఫుల్ వర్క్ ఉండడం వల్ల. సో ఇక్కడ నేను కుడుములు అయితే కాలుస్తున్నాను. నాకు కుడుముల కంటే భక్షాలే చాలా ఇష్టము. కుడుములు అయితే అంత ఎందుకు తినాలని అనిపించదు అనమాట. తింటాను బట్ ఓకే, బట్ భక్షాలు అయితే చాలా ఇష్టం. మా ఆయనకైతే ఇంకా ఇష్టము. సేమ్ అదే థింగ్ మా బాబుకి కూడా రిఫ్లెక్ట్ అయింది. సో వాడు కూడా భయంకరంగా తింటాడు. సో అదనమాట. సో మొత్తం అంతా అయిపోయిన తర్వాత ఇంకా కొద్దిసేపు అయితే నాప్ వేసాము. నాప్ వేసి ఈవినింగ్ మళ్ళీ కొంతమంది చుట్టాలంతా వస్తే వాళ్ళు కొంచెం భోజనం అయితే చేసుకున్నారు. తర్వాత నైట్ వచ్చేసి భక్షాలు అవన్నీ అయితే స్టార్ట్ చేసాము నెక్స్ట్ డే అందరికి ఇవ్వడానికి అనేసి. ఇక్కడ అదే ప్రాసెస్ అంతా జరుగుతుంది, అందరం కలిసి కూర్చొని చేస్తున్నాము. నెక్స్ట్ వీడియో ఇంకొక పార్ట్ అయితే ఉంది, ఆ వీడియోలో మేము ఎల్లమ్మని ఎలా చేసుకున్నాము, మా ఇంటి ప్రాసెస్ ఏంటి అంత అయితే మీకు చూపించేస్తాను, ఆ వీడియోలో చూసేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తున్న నా ఛానల్ ఎవరైనా ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ పక్కన బెల్ ఐకాన్ హిట్ చేయడం అస్సలు మర్చిపోద్దండి.
కష్టానికి ఫలితం భక్షాలు.
బొమ్మ ఒక ముద్దలు చేసి పెడతాను.
అంటే నీ కొడుకు ముద్దు పెట్టి రాలేపడానికి ముద్దలు చేస్తున్నా.
పెట్టే పెట్టు పెట్టరాపు.
పెట్టిస్తానే ఆడ ఏం చేస్తావు? అందరు ఉన్నారు, మళ్ళీ బాగుండదు కదా.
పెట్టరాపు.
ఏ పర్సనల్.
మా అమ్మోళ్ళు ఉన్నారులే, వద్దు అన్నాడంట.
మళ్ళీ ఫీల్ అవుతుంది మా అమ్మ మళ్ళా అని.
ఎవ్వరు ఫీల్ కాదు
మా ఎర్రమ్మ మళ్ళీ ఫీల్.